BODHI ప్రేక్షకులకు నమస్సులు. 90 కోట్ల ఓటర్లతో ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యంగా వెలుగొందుతున్న మన భారతదేశంలో సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్న సందర్భంగా ఓటర్లు అందరినీ కూడా విజ్ఞతతో ఆలోచించి ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించింది అని తెలియజేయడానికే ఈ వీడియోని తయారు చేస్తున్నాను. దయచేసి ఈ వీడియోని పార్టీలకు, మతాలకు, కులాలకు, ప్రాంతాలకు అతీతంగా ఆలోచించి ఓటు వేసే ప్రయత్నం కోసం చేసే ప్రక్రియ తప్ప ఎవరిని ప్రమోట్ చేయడం కోసం కాదు. భారతదేశ ప్రజాస్వామ్య గత చరిత్ర గురించి చెప్పాలంటే ప్రపంచ ప్రఖ్యాత జీవశాస్త్రవేత్త బ్రిటన్కు చెందిన జేబిఎస్ హాల్టెన్ బ్రిటన్లో ప్రశ్నించే తత్వం లేదని, బ్రిటన్లో ప్రజాస్వామ్యం లేదని చెప్పి అక్కడి నుంచి వచ్చి భారతదేశంలో పౌరసత్వం తీసుకుని భారతదేశంలో ప్రజాస్వామ్యం ఉంది, ఇక్కడ ప్రశ్నించే హక్కు ఉంది అని చెప్పి భారతదేశం యొక్క ప్రజాస్వామ్యాన్ని కొనియాడిన హాల్టెన్ ఆ స్థితి నుంచి నేటి స్థితికి ఆలోచిస్తే ఎంత మార్పు ఉందో ఒక్కసారి మనకి అర్థమవుతుంది. పూర్వకాలంలో ఆస్తిపరులు, చదువుకున్న వాళ్ళు రాజకీయంలో వచ్చి రాజకీయంగా ఆస్తులన్నీ పోగొట్టుకున్న స్థాయి నుంచి నేడు చదువు లేని వాళ్ళు, గుండాగిరి చేసేవాళ్ళు, అలాగే ఒకవేళ ఆస్తిపాస్తులున్న దాన్ని పరిరక్షించుకోవడానికి వచ్చేవాళ్ళే తప్ప ప్రజాస్వామ్యం పరిరక్షించడానికి కానీ ప్రజలకు మేలు చేయడానికి కానీ ఏ కోసాన మనం చూసే నాయకుడు మనకు కనపట్ల. ఉదాహరణకు 2004లో మన లోక్సభలో 30% ధనికులు ఉంటే 2014 వచ్చేటప్పటికి అది 82%కి పెరిగింది. అదేవిధంగా 2004లో లోక్సభలో 24 మంది క్రిమినల్స్ పోటీ చేసే స్థాయి నుంచి 2014 వచ్చేటప్పటికి 42% పెరిగింది. ఇక ఎన్నికైన నాయకుల్లో కూడా 29% మంది అనేక అభియోగాలు ఎదుర్కొంటూ జైలుకి వెళ్ళిన వాళ్ళు లేదా బెయిల్ తెచ్చుకున్న వాళ్ళు, లేదు బెయిల్ తెచ్చుకుని పబ్బం గడిపే వాళ్ళు, ఇట్లాంటి వాళ్ళే ఉంటున్నారు. దానికోసమే ఈ మధ్యకాలంలో జయప్రకాష్ నారాయణ గారు జగ్గి వాసుదేవ్తో ఇంటర్వ్యూ చేస్తూ ఆయన ఒక ప్రశ్న అడిగారు. Sadhguru, nowadays politicians they are spending hundreds of crores to get elect in elections అన్నారు. వెంటనే జగ్గి వాసుదేవ్ గారు చిన్న చిరునవ్వు నవ్వి జయప్రకాష్తో అన్నారు, no, you must change your terminology. They are not spending crores, they are investing crores to keep up their business and to keep up their whims and fancies అన్నాడు ఆయన. వెంటనే జయప్రకాష్ గారు కూడా నవ్వి yes yes I rectify the terminology అన్నాడు ఆయన. సో ఈ రోజున ఆ విధమైన దుస్థితిలో మనం చూడడమే కాకుండా ఇక తెలుగు రాష్ట్రాలు వచ్చేటప్పటికి మరీ దారుణం. తెలుగు రాష్ట్రాల్లో ఏ పార్టీ గొప్పది, ఏ నాయకుడు గొప్ప అంటే మనం ఎవరికీ కూడా ఓటు వేయలేం. ఎందుకంటే అందరూ ఒక బడి నుంచి వచ్చిన వాళ్ళే, అందరూ ఒకే విధానాన్ని నడిచేవాళ్ళే. కొన్ని మనం ఎడ్యుకేట్ చేసి దినపత్రికలు ఏమైనా ఉన్నాయంటే ఒక్కొక్క పార్టీని కొమ్ము కాసే పత్రిక ఒకటి, అదేవిధంగా విశ్లేషకుల్లో కూడా కొన్ని పార్టీలకి కొందరు వ్యక్తులకి కొమ్ము కాసేవాళ్ళు కొంతమంది. కాబట్టి ఈ ఎన్నికలు అయ్యే వరకు ఎస్పెషల్లీ ఆంధ్రప్రదేశ్లో వీలైనంత వరకు న్యూస్ పేపర్లు చూడడం కానీ, ఈ ఫేక్ వీడియోలు చూడడం కానీ, లేదు ఈ కులాలు మతాలు అంటూ రెచ్చిపోతూ మన రెచ్చగొడుతున్న ఆ వీడియోలకి ప్రలోభపడకుండా విజ్ఞతతో ఆలోచించండి. భారతదేశ యొక్క ఔన్నత్యాన్ని గురించి కూడా ఆలోచించండి. ఈసారి మనం ఓటేసేటప్పుడు మేనిఫెస్టోలు చూసి మనం ఓటేయకూడదు. మేనిఫెస్టోలు మరీ అసహ్యంగా ఉన్నాయి. ఏది సాధ్యం ఏది అసాధ్యం అనేది విద్య లేని వాడికి కూడా తెలిసినా, విద్య ఉంది అనుకున్న ఈ రాజకీయ నాయకులు చేసే ప్రసంగాలు, వాళ్ళు ఇచ్చే మేనిఫెస్టోలు చూస్తుంటే చిచ్చి ఇంత నీచమా అనిపిస్తుంది. ఏది కూడా సాధ్యం కాదు. గతాన్ని చూసి ఆ గతాన్ని బట్టే మనం బేరీజు వేసుకోవాలి తప్ప మేనిఫెస్టో చేసి ఓటేస్తే మోసపోయేది మనం, మన ప్రజాస్వామ్యం. కాబట్టి మీ అందరినీ కోరుతున్నాను, విజ్ఞతతో ఓటు వేయండి, ఆలోచించండి, ఎవరితోనే వాగ్వివాదాలకి దిగకండి. ఎందుకంటే ఈ ఎన్నికలైన తర్వాత వాళ్ళంతా ఒకటే, కొట్టుకు చచ్చేది మనమే. ఈ మాటలు నేను ఎందుకంటున్నానంటే, ఈ మధ్యకాలంలో ఏ ఫంక్షన్కి వెళ్ళినా, ఏ మీటింగ్కి వెళ్ళినా కేవలం చర్చ పార్టీల గురించి, ఆ పార్టీలో వాడు అలాగా వీడు ఎలాగా, లేదంటే ఆ కులం వాళ్ళు ఎలాగా ఈ కులం వాళ్ళు ఎలాగా, ఈ బేసిసే తప్ప మన దేశం ఎలాగా, మన దేశం ప్రగతి ఏంటి అని చెప్పి ఆలోచించే వాళ్ళు ఎవరు కనపడట్లేరు. కాబట్టి దేశం గురించి ఆలోచించి ఓటేయండి. స్వతంత్రం వచ్చిన తర్వాత మన ప్రగతి ఏంటి, గత 5 సంవత్సరాలుగా మన ప్రగతి ఏంటి, అటు కేంద్ర ప్రభుత్వంలో కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వంలో కానీ ఆ చేసిన పనిని చూసి, ఆ చేసిన విధానాలను చూసి మీరు ఓటేయాలి తప్ప వీళ్ళు పదవి కోసం ఎన్ని అబద్ధాలు చెప్పినా, ఎన్ని నీచమైన రాజకీయాలు చేసినా సరే మేము దానికి వెనుకాడం అనుకునే ఈ రాజకీయ నాయకుల మాటలు కానీ వాళ్ళ మేనిఫెస్టోలు కానీ చూడకండి. మరొక్కసారి మీ అందరినీ అర్థిస్తున్నాను, వీలైనంత వరకు న్యూస్ పేపర్లు చదవడం తగ్గించండి. ఎందుకంటే వీళ్ళు రాసేది ఏదీ కూడా సత్యం కాదు. వీళ్ళు అనుకూలంగా వీడు రాస్తాడు, వాడికి అనుకూలంగా వాడు రాస్తాడు. పోనీ 3 పేపర్లు కొని 3 పేపర్లు బేరీజు వేద్దామంటే ఆ పేపర్లో ఉండే విజ్ఞానం మనకు శూన్యం. ఎందుకంటే మనకి అర్ధ రూపాయి విజ్ఞానం అంటే ఎస్పెషల్లీ ఈ తెలుగు రాష్ట్రాల్లో ఈ పేపర్లు చదివితే అర్ధ రూపాయి విజ్ఞానం వల్ల ఆటోమేటిక్గా అర్ధనాగు వచ్చేస్తుంది. ఏ విధమైన జ్ఞానం పెరగదు కాదు కదా, తెలియని ఆందోళనలు, తెలియని ఆవేశాలు వస్తుంటాయి. కాబట్టి ఆవేశాలకి పోకండి, విజ్ఞానంగా వాదనలకు దిక్కండి. మీరు ఏ పార్టీ వారో ఎవరికి చెప్పకండి. మీ మనసులో ఏది మంచిది అనిపిస్తే అదే ఓటేయండి. ప్రతి వాళ్ళు ఈ విధంగా ఆలోచిస్తే డెఫినెట్గా కుళ్ళిన మామిడి పళ్ళలో కాస్త తక్కువ కుళ్ళిన మామిడి పండును మనం తీసుకోవడానికి అవకాశం వస్తుంది. ఎందుకంటే ఏ రాజకీయ నాయకుడు, ఏ రాజకీయ పార్టీ ఎస్పెషల్లీ మన రాష్ట్రంలో నిజాయితీ ఉన్న పార్టీ లేదు, మంచి పార్టీ లేదు, మంచి నాయకులు లేరు. అన్నీ కుళ్ళిన మామిడి పళ్ళే. సో అందులో తక్కువ కుళ్ళిన మామిడి పండు ఏదో చూసి మనం ఏరుకోవాలి తప్ప మంచి పళ్ళు కావాలి అంటే కొద్దిగా ఉన్న ఈ కుళ్ళు కూడా పూర్తిగా వ్యాపించే అవకాశం ఉంటుంది. కాబట్టి ఓటర్ అంటే భయపడే విధంగా ఆలోచించి ఓటు వేయండి, ప్రజాస్వామ్యాన్ని పరిరక్షించండి. ఈ వీడియో మీకు నచ్చితే మీ మిత్రులకి షేర్ చేయండి.